మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Hello viewers, నేను doctor Rahul Reddy from Androcare Andrology Institute. ఈరోజు మనం టాపిక్ ఏంటంటే, చాలామంది అబ్బాయిలు కానీ పెళ్ళైన వాళ్ళు కానీ ఎప్పుడైతే సెక్షువల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏం చేస్తారంటే, ఆ మెడికల్ షాప్కి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ వేసేసుకొని, ఈ వైగ్రా లాంటి ట్యాబ్లెట్లు, మనం దాన్ని సిల్డెనాఫిల్ అంటాం, ఆ ట్యాబ్లెట్లు తీసేసుకొని వాడుతూ ఉంటారు. సో ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఈ ట్యాబ్లెట్స్ వాడడం ఎంతవరకు సేఫ్? ఆ ట్యాబ్లెట్స్ వాడినంత వరకు జనరల్గా ఎరెక్షన్స్ వస్తాయి. ఒకవేళ ఎరెక్షన్స్ రాకపోయినా కొంతమంది ఏం చేస్తారు, డోస్ పెంచుకుంటూ వెళ్ళిపోతారు. అంటే 25 మిల్లీగ్రామ్స్ కొనుక్కుంటారు. అంటే ఫస్ట్ 50 మిల్లీగ్రామ్స్ కొనుక్కొని దాంట్లో హాఫ్ వేసుకుంటారు, ఎరెక్షన్ వస్తుంది. తర్వాత 50 మిల్లీగ్రామ్స్ వేసుకుంటారు. కొన్ని రోజుల తర్వాత 50 మిల్లీగ్రామ్స్ కూడా పని చేయని రోజులు వస్తాయి. అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళంతకు వాళ్ళకు అంటే ఏదో విధంగా చెయ్యాలి అని చెప్పి 100 మిల్లీగ్రామ్స్ వేసుకుంటారు. జనరల్గా ఈ టాబ్లెట్స్ ఎంతవరకు సేఫ్ అనేది ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ టాపిక్కి ఈ టాబ్లెట్స్ ఎంతవరకు సేఫ్ అనడం కన్నా, ఈ టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అనడం కన్నా, అసలు టాబ్లెట్స్ ఎందుకు వేసుకోవాల్సి వస్తుంది, దాన్ని మనం అసలు టాబ్లెట్స్ వేసుకోకుండా ఏం చేయొచ్చు అనేది మనం ఇంపార్టెంట్ థింగ్ ఇక్కడ. ఇప్పుడు అంగస్తంభన ప్రాబ్లం ఎవరికైనా ఉందనుకోండి, నార్మల్గా రీజన్స్ ఏంటి, ఏదైనా హార్మోనల్ ప్రాబ్లం ఉండొచ్చు, లేదా అంగంలో ఏదైనా బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా నర్వస్ ప్రాబ్లం అయినా ఉండొచ్చు, సైకలాజికల్ ఇష్యూస్ అయినా అయి ఉండొచ్చు. మెజారిటీ పీపుల్కి ఏంటంటే పెళ్ళి కాని వాళ్ళు ఈ టాబ్లెట్స్కి ఎప్పుడు అలవాటు అవుతారు? నాకు ఏ ప్రాబ్లము లేదు, కానీ నేను పార్ట్నర్తో బయటికి వెళ్తున్నాను, అంటే డేటింగ్కి వెళ్తున్నాను, సో బెటర్గా పర్ఫామ్ చేయాలి, ఎక్కువసేపు చేయాలి అనే ఉద్దేశంతో వాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది నేను సరిగా చేయగలుగుతానా లేదా, ఒకవేళ చేయలేకపోతే ఈ అమ్మాయి ఏమనుకుంటుందో అని భయంతో వాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. మూడో కేటగిరీ ఏంటంటే ఆల్రెడీ పెళ్ళయ్యి వైఫ్తో కలిసినప్పుడు అంగస్తంభనం కాకపోవడం వల్ల డాక్టర్ని కలవాలంటే మళ్ళీ సిగ్గు కానీ, అంటే ఎవరిని కలవాలో తెలియకపోవడం వలన వాళ్ళంతకు వాళ్ళు ఈ టాబ్లెట్స్ వేసుకుంటుంటారు. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు సైకలాజికల్ ప్రాబ్లం ఉందనుకుందాం, అంటే భయం sex మీద, అంటే sex చేయాలంటే ఫెయిల్ అవుతానేమో అన్న భయంతో ఈ మందులు వాడడం మొదలుపెట్టారనుకోండి, కొంతవరకు ఈ భయాన్ని ఓవర్కమ్ చేయడానికి ఈ టాబ్లెట్స్ పనికొస్తాయి.
తర్వాత జనరల్గా ఏం చేయాలి, గ్రాడ్యువల్గా ఆపాలి, ఒకటేసారి ఆపకూడదు. ఇప్పుడు టెడ్లాఫిల్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది 2.5 mgతో స్టార్ట్ చేసి 5 mg, 10 mg, 20 mg తీసుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఒక్కసారి కలవడం మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ గ్రాడ్యువల్గా తగ్గిస్తూ రావాలి. అంటే ఒకటేసారి ఇప్పుడు 20 mg తీసుకునే వాళ్ళు ఒకటేసారి ఆపేశారు అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ టైం కలవాల్సి వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది, మొత్తం ఏదో జీరో అయిపోయినట్టు ఫీలింగ్ వస్తుంది. అంటే నేను ట్యాబ్లెట్ వేసుకుంటేనే చేయగలిగాను, ఈరోజు ట్యాబ్లెట్ వేసుకోలేదు కాబట్టి నేను చేయలేకపోయాను అన్న ఫియర్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. దానికోసం ఏంటి, మళ్ళీ ట్యాబ్లెట్స్ స్టార్ట్ చేస్తారు. సో అలా ట్యాబ్లెట్స్ స్టాప్ చేయాలన్నా కూడా డోస్ తగ్గించుకుంటూ వచ్చి, ఒరే నేను 20 మినిట్స్తో నేను చేయగలుగుతున్నాను 20 మిల్లీగ్రామ్స్తో, ఇప్పుడు మళ్ళీ 10 మిల్లీగ్రామ్స్ వేసుకుంటున్నాను అయినా చేయగలుగుతున్నాను, తర్వాత 5 మిల్లీగ్రామ్స్ అయినా చేయగలుగుతున్నాను అన్నప్పుడు ఏమవుతుందంటే కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతూ వస్తుంది. అంటే నేను డోస్ తగ్గిస్తున్నా, నేను సక్సెస్ఫుల్గా కలవగలుగుతున్నాను అనే కాన్ఫిడెన్స్ వస్తుంది. కానీ రెండో ప్రాబ్లం ఉంది, హార్మోన్స్ కానీ వాస్కులర్ ప్రాబ్లం కానీ. ఈ వాస్కులర్ ప్రాబ్లంలో ఏంటంటే పెనిస్లో ఉన్న రక్తనాళాలు డ్యామేజ్ ఎక్కువ అయ్యే కొద్దీ, అంటే ఇనిషియల్గా డ్యామేజ్ ఉన్నప్పుడు మనం ఐడెంటిఫై చేయగలిగితే మొత్తం క్యూర్ చేయొచ్చు. అదే లేట్ స్టేజెస్లో మనం ఐడెంటిఫై చేసామనుకోండి, మనం క్యూర్ చేయలేము. అంటే ఆల్రెడీ జరగాల్సిన డ్యామేజ్ మనకు జరిగిపోయింది, అప్పుడు మనం ఐడెంటిఫై చేసినా ట్రీట్ చేయలేము. అందుకని ఈ ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళకి ఏంటంటే నా సజెషను, మీరు ట్యాబ్లెట్స్ వాడండి, కానీ అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, దాన్ని మనం ఏదైనా మిస్ అవుతున్నామా అనే దాని గురించి అది ట్రీట్మెంట్ తీసుకొని అవసరమైతేనే ట్యాబ్లెట్స్ వాడండి. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనం రూట్ కాజ్ ఐడెంటిఫై చేసామనుకోండి, జనరలీ మళ్ళీ మీకు ఈ ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరమే ఉండకపోవచ్చు. ఇప్పుడు చాలామందిలో మేము చూసే ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఒకటి విటమిన్ B12 deficiency రావడము, హోమోసిస్టిన్ ఎక్కువ ఉండడము, లేకపోతే విటమిన్ డి డెఫిషియన్సీ రావడము, లేకపోతే టెస్టోస్టిరాన్ ప్రాబ్లం రావడము, ప్రొలాక్టిన్ ఎక్కువ ఉండడము, ఇవన్నీ మనకు అంగస్తంభన అవ్వడానికి ప్రాబ్లం రావడానికి కారణాలు. ఈ కారణాల్లో దేనివల్ల ప్రాబ్లం వచ్చింది అని ఐడెంటిఫై చేసి ట్రీట్ చేయగలిగితే అసలు ఈ మెడికేషన్స్ వాడకుండానే మనం వాళ్ళని బయటకు తీసుకొని రావచ్చు. సో రెండో ప్రాబ్లం ఏంటంటే అడిక్షన్. ఇప్పుడు ఈ టాబ్లెట్స్ వాడడం వల్ల, ఈ టాబ్లెట్స్ వాడితేనే నేను చేయగలుగుతున్నాను అనే ధైర్యం వాళ్ళకు ఉంటుంది. కానీ చాలామందికి మేము అలాంటి టాబ్లెట్స్ తీసుకునే వాళ్ళని మేమేం చేస్తామంటే, మీరు ఈ టాబ్లెట్స్ ఆపేయండి, మీకు అన్ని టెస్టులు చేశాము, మీకు ట్రీట్ చేశాము అన్నప్పుడు కూడా, సార్ నాకు ఈ టాబ్లెట్స్ వేసుకుంటేనే నేను చేయగలుగుతున్నాను, లేకపోతే నాకు మైండ్ పని చేయట్లేదు, నాకు ధైర్యం రావట్లేదు అని చాలామంది చెప్తుంటారు. ఎందుకు అంటే ఆ టాబ్లెట్స్కి ఇండైరెక్ట్గా వాళ్ళు అడిక్ట్ అయిపోవడం వల్ల. సో ఈ టాబ్లెట్స్ లైఫ్ లాంగ్ తీసుకోకూడదు. ఒకవేళ ఏదో 50 ఇయర్స్లోనో 55 ఇయర్స్లోనో ఆల్రెడీ డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉండి మనము ఈ ప్రాబ్లమ్ని క్యూర్ చేయలేము అనే స్టేజ్లో ఉన్నప్పుడు ఈ టాబ్లెట్స్ మీరు కంటిన్యూస్గా తీసుకున్న ప్రమాదం లేదు. కానీ యంగ్ ఏజ్లోనే ఏదో థ్రిల్ కోసం కానీ ఏదో ఒక్కరోజు స్పెషల్గా చేయాలి అని అలవాటు పరుచుకొని ఆ టాబ్లెట్స్ నుంచి బయటికి రాలేకపోవడం అనేది చాలా డిఫికల్ట్ థింగ్. డాక్టర్స్ కూడా మాకు ట్రీట్ చేయాలంటే సార్ నాకు భయంగా ఉంది, టాబ్లెట్ ఆపాలంటే నాకు భయంగా ఉంది అని అంటారు. అది అంటే ఆ టాబ్లెట్స్కి అలా అడిక్ట్ అయిపోయారు. సో మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే అంగస్తంభన ప్రాబ్లం ఉంటే ఫస్ట్ మీకు ఏ ప్రాబ్లం వల్ల అంగస్తంభన సమస్య స్టార్ట్ అయిందో చూసుకోండి, దాన్ని కరెక్ట్ చేసుకోండి. ఒకవేళ కరెక్ట్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే ఈ టాబ్లెట్స్ టెడలాఫిల్ కానీ లేకపోతే సిల్డెనాఫిల్ కానీ అంటే వయాగ్రా లాంటి టాబ్లెట్లు కానీ మీరు వాడచ్చు. అదే మీ ప్రాబ్లం కరెక్ట్ చేయగలిగే సమస్య అనుకోండి, అసలు వాటి జోలికి వెళ్ళొద్దండి. మీ ప్రాబ్లంని క్యూర్ చేయగలిగితే మీరు ఏ టాబ్లెట్లు తీసుకోకుండా మళ్ళీ నార్మల్గా sex చేయగలుగుతారు. సో దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. సో నా ఫైనల్ సజెషన్ ఏంటంటే ఏదో ప్లెజర్ కోసమో ఏదో ఒక్కరోజు ట్రై చేద్దామనో ఈ మెడికేషన్స్ తీసుకోవద్దండి. ఓన్లీ ఎప్పుడు మీరంతకు మీరు తీసుకోవాలంటే ఒకవేళ మీరు డాక్టర్ని కలిసే ఛాన్స్ లేదు, చాలా దూరంలో ఉన్నారు, మారుమూల ప్రాంతంలో ఉన్నారు, లేదా పెళ్ళయింది, ఫస్ట్ నైట్ రోజు చేయలేకపోతున్నారు, ఫెయిల్ అయింది, మళ్ళీ సెకండ్ రోజు కలవాలంటే మళ్ళీ డాక్టర్ని కలిసే టైం లేదు అన్నప్పుడు అలాంటి ట్యాబ్లెట్స్ అంటే కొన్ని స్పెషల్ కండిషన్స్లో మాత్రమే మీరంతకు మీరు తీసుకోవాలి. కానీ జనరల్గా అందుకని ఈ మెడికేషన్స్ అన్ని చాలా వరకు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వకూడదు. సో ఎందుకు ఇవ్వకూడదు అంటే ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్పి వాళ్ళు జనరల్గా ఇవ్వకూడదు. అంటే షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ అంటారు ఇవన్నీ. సో ఏదైనా ప్రాబ్లం ఉంటేనే ఫస్ట్ డాక్టర్ని కలిసి మీకు ఏ ప్రాబ్లం ఉందో, దేనివల్ల ఈ ప్రాబ్లం వస్తుందో తెలుసుకొని ఆ తర్వాత ఈ టాబ్లెట్స్ మొదలుపెట్టండి.